నా యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి అభివాదాలు. మనం చాలా పూజల్ని చేస్తూ ఉంటాం. పూజా ప్రారంభంలో ఏ దేవతకి సంబంధించిన శ్లోకం ఉంటుందో ఆ దైవానికి సంబంధించిన శ్లోకాన్ని అలా చదివేస్తాం. ఒకవేళ పురోహితుని ద్వారా చేయించుకున్నట్లయితే ఆయన చదివేస్తారు, మనకు కూడా వచ్చినట్లయితే మనం కూడా చదివేస్తాం. కానీ వేగంగా చదువుతాం. అవునో కాదో దయచేసి ఆలోచించుకోండి హృదయంతో. ఎప్పుడైతే సంస్కృతంలో శ్లోకాన్ని ఎంతో వేగంగా చదివేస్తామో అప్పుడు శ్లోకంలో ఉండే అర్థం కానీ అంతరార్థం కానీ విశేషార్థం కానీ తెలిసే అవకాశం ఏమాత్రమూ ఉండదు. ఉదాహరణకి మనం ఓ ఐదేళ్ల మనవణ్ణో మనవరాలనో తీసుకుని అలా పెడుతున్నాం అనుకోండి, పెద్ద పెద్ద అంగలేసుకుంటూ మనం నడిచేస్తూ ఉంటే వాళ్ళు ఏమవుతారు? నడవగలరా? అకస్మాత్తుగా నేల మీద పడిపోతూ మోకాళ్ళు కొట్టుకుపోతూ పాపం ఎంత ఇబ్బంది పడతారు. అంచేత వాళ్ళ బుల్లి బుల్లి పాదాలు ఎంతెంత అడుగులు వేస్తున్నాయో దానికి సరిపోయేలాగా మనం నడుస్తున్నామా లేదా? అలాగే మహానుభావులైనటువంటి మహర్షులు ఏ దైవానికి సంబంధించిన రూపం ఎలా ఉంటుంది అనే విశేషాన్ని తమకున్న సంస్కృత పాండిత్యంతో రాసేయలేదు. నిరంతరం తపస్సు చేసి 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 ఆ దేవుణ్ణో దేవతను ప్రతి అక్షం చేసుకుని, ప్రత్యక్షం అంటే కళ్ళకి ముందు అలా కనిపించేలా ఆ రూపాన్ని దర్శించి మన అదృష్టం కోసం మన మీది అనుగ్రహంతో ఆ శ్లోకాన్ని అలా మనకు అందించారు. ఇలా చూడండిరా, ఇలా చూడండి అని. ఆ అవకాశాన్ని వేగంగా చదువుకుని పోగొట్టుకుంటే మనంత దురదృష్టవంతులు ఎవరైనా ఉంటారా? అందుకని ఒక్కో శ్లోకంలో ఒక్కో దేవతని మనం ఎలా దర్శించాలో ఆ విషయాన్ని అనుకుంటూ మొట్టమొదటిగా లక్ష్మీదేవికి సంబంధించిన శ్లోకాన్ని అనుకుంటూ ఆ తర్వాత లక్ష్మీదేవికి సంబంధించిన అష్టోత్తర శతనామాలకి అంటే నూట ఎనిమిది నామాలకి అష్ట ఎనిమిది, ఉత్తర ఎక్కువైన శత వంద, ఎనిమిది ఎక్కువైన వంద అంటే నూట ఎనిమిది నామాలకి అర్థాన్ని స్వయంగా వివరంగా తెలుసుకుందాం.
అమ్మవారికి ఓ పద్మాన్ని సమర్పిస్తాం, అమ్మవారికి బ్రహ్మాండమైన కమలాన్ని సమర్పిస్తాం, అమ్మవారికి ఇష్టమైన పుష్పాలతో పూజ చేస్తాం. కానీ తొందర తొందరగా చేసేస్తూ అమ్మవారికి సంబంధించిన ఆ నామంలోని రహస్యాన్ని తెలుసుకోకుండా చేయడం వద్దు ఇప్పటి నుంచి. అందుకని ముందుగా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి శ్లోకాన్ని, ఆ శ్లోకంలో అమ్మవారి రూపాన్ని చూసి నూట ఎనిమిది నామాలకి రోజుకి ఒక్కొక్క నామం చొప్పున అర్థాన్ని తెలుసుకుంటూ వెళదాం. అబ్బో, మూడు నెలలు పడుతుందా నూట ఎనిమిది నామాలు అంటే? ఇక్కడే మనం దెబ్బతింటున్నాం. ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఏదైనా బుద్ధితో గ్రహించాలి అన్నప్పుడు సమయాన్ని లెక్కేసుకోకూడదు. గొప్ప విషయాన్ని మనం తెలుసుకోగలుగుతున్నామని ఆనందపడుతూ చేయాల్సిందే. ఆ క్రమంలో ముందు లక్ష్మీదేవికి సంబంధించిన శ్లోకం, ఆ శ్లోకంలో అమ్మవారి రూపాన్ని ఋషులైనటువంటి వాళ్ళు ఎలా దర్శించి వాళ్ళు స్వయంగా కళ్ళతో చూసి మనని ఎలా చూడాలో చూపించినటువంటి ఆ విధానాన్ని అనుకుంటూ పెడదాం, సరేనా? ముందు శ్లోకాన్ని అంటాను. లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఇంత నిదానించి ఈ శ్లోకాన్ని చదవడానికి కారణం ఏమిటో తెలుసా? చాలామంది ఓ పది మంది మధ్యలో కూర్చుని ఈ శ్లోకాన్ని చదివేస్తూ ఎక్కడ వాళ్ళకి తప్పు చదువుతామని అనిపిస్తూ ఉంటుందో ఆ తప్పుని ఇంతమంది గొంతుల్లోనూ కలిపేసి చదివేస్తుంటారు. వద్దు, ప్రతి అక్షరాన్ని సుస్పష్టంగా గొంతులో నుండి కంఠం ద్వారా యువతలకు వచ్చేలా అందాం. దాని అర్థాన్ని ప్రతి అక్షరంలోనూ కూడా ఎంతెంత దాగుందో దాన్ని తెలుసుకుందాం. ప్రేక్షకులైన మీ అందరినీ కోరేది నేను ఒక్కటే, ఎక్కడ మీకు అనుమానం వచ్చిందో, ఎక్కడ మీకు ఆ అర్థం సమన్వయపడ్డలేదో ఆ విషయాన్ని స్వయంగా ఈ ఛానల్కి రాయండి ప్రశ్న రూపంలో. ప్రేక్షకులందరి సమక్షంలో దానికి సమాధానాన్ని ఖచ్చితంగా చెప్తాను ఒకే ఒక రోజులో.
బాగా ఆలోచించండి. మనకి భారతీయ సంప్రదాయంలో ఏ దేవునికి ఏ దేవతకి సంబంధించిన అనుమానాలు ఉండనే ఉండకూడదు. అడక్కపోవడం మీ తప్పు, చెప్పకపోవడం నా తప్పు. అంచేత అమ్మవారిని స్తుతిస్తూ వెడదాం. ఈ శ్లోకానికి అర్థాన్ని తెలుసుకుంటూ వెడదాం. ప్రతి అక్షంగా కళ్ళలో దర్శించుకుంటూ వెడదాం. సరేనా?